హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు అండి. అంటే మొంథా తుఫాన్ గురించి అప్డేట్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, తుఫాన్ అనేది ఎలా మూవ్ అవుతుందో సైట్లోంచి డౌన్లోడ్ చేసి మీకు పెడుతున్నాను. దానికి కంగారు పడవలసిన అవసరం లేదు కానండి, కొంచెం ధైర్యంగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, అది మొన్నటి వరకు వేరే చోటకి కాకినాడ వైపు అనుకున్నాం, కానీ ఈరోజు తుఫాన్ మూమెంట్ అనేది అంతర్వేది మీదకి వెళ్తుంది అనమాట. అంతర్వేది పాలకొల్లు మీద చూడండి, ఈరోజు పదిన్నరకేమో ఎలా మూమెంట్ ఉంది. దానికి తర్వాత ఏమో రెండింటికి మళ్ళీ రెండింటికేమో మూమెంట్ ఇలాగ వెళ్తుందండి. ఇదిగోండి, పాలకొల్లుకి దగ్గరలో కేంద్రీకృతం అవుతుంది. దానికి సైట్ మ్యాప్ చూపించినట్టు ముందుకి అంతర్వేది పాలకొల్లు మీదుగా మొంథా తుఫాన్ అనేది ముందుకు సాగుతుందండి. ఇది రెండు పావుకి రెండు గంటల పదిహేను నిమిషాలకి. దాని తర్వాత ఇది రేడర్లో చూద్దామండి. ఇది రేడర్లో అంటే మనకి మూమెంట్ అనేది ఎటువైపు వెళ్తుంది అనేది దీని ద్వారా స్పష్టంగా తెలుస్తుంది. ఇది గూగుల్ జూమ్ నుంచి తీసిన వీడియో అనమాట అండి. ఇదిగోండి, రెండు నలభై ఐదు నిమిషాలకి, ఐదు గంటల పావు ఐదు పావుకి, ఆరు ఇరవై నిమిషాలకి, ఏడు గంటల పదిహేను నిమిషాలకి, ఏడు నలభై నాలుగు నిమిషాలకి, ఇరవై ఎనిమిది తారీఖు ఏడు నలభై నాలుగు నిమిషాలకి ఇలాగా మన మ్యాప్లో చూపించినట్టు ముందుకు సాగుతుంది. అదిగోండి, అంతర్వేది, అమలాపురం, కొత్తపేట, భీమవరం ఎక్కువగా ప్రభావితమైన ప్రాంతాలు అనమాట అండి. ఇవి కూడా మీకు చూపిస్తున్నాను.
ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఫాలో అవ్వండి. కరెంట్ కంటెంట్తో మీ ముందుకు ఇలాంటి మరిన్ని వీడియోల గురించి వస్తూనే ఉంటాం. ఇదిగోండి, ఇది వర్షం ఎంత మోతాదులో కురుస్తుంది అనేది దాని గురించి అనమాట అండి. ఎల్లో కలర్ అనేది భారీగా వర్షం కురుస్తుందని, pink colour sorry orange colour కొంచెం మోస్తారుగా ఉంటుంది. రెడ్ కలర్ కూడా అతి భా భారీ వర్షమే. ఎల్లో మాత్రం చాలా ఎక్కువగా వర్షం వస్తుంది అనమాట అండి. ఎల్లో విండ్ ఉన్నదంతా, ఎల్లో కలర్ ఉన్నదంతాను. ఇదిగోండి, అప్రాక్సిమేట్లీ మనకి ఏడు గంటలకి ఇరవై వరకు ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షం కురుస్తుంది. అంటే ఈ మ్యాప్ ప్రకారం చెప్తున్నాను. అంతర్వేదిలో ఎక్కువ వస్తుంది. అరవై మూడు కిలోమీటర్ల పర్ అవర్తో గాలి వీచులు గాలి ఎక్కువగా వీస్తుంది అనమాట అండి. ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మనకి వాతావరణం ఇలాగా చూపిస్తుంది. ఇదిగోని ఇరవై మూడు అంటే నైట్ కూడా మనకి ఇంత వర్షం అనేది చాలా ఎక్కువ కురుస్తుంది. పదకొండు పన్నెండు ఆ టైం వరకు, రెండు గంటల వరకును ఎక్కువగా వాతావరణం చూసాం. రాత్రి అప్డేట్ కూడా మనకి ఇప్పుడు తెలుస్తుంది అన్నమాట. అందు గురించి నేను వీడియో చేస్తున్నాను. వర్షం అనేది మనకి ఎంత మోతాదుగా ఉన్నదో అనేది ముందు జాగ్రత్తగా తెలిస్తే మన జనాలకి కొంచెం అవగాహన ఉందనుకోండి, సురక్షిత ప్రాంతాలకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయని ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, మనకి అంతర్వేదిలో ఎక్కువగా అవకాశం ఉంది. పాలకొల్లు, భీమవరం, ఆచంట. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్.
ఇప్పుడు ఇండియా మ్యాప్లో చూద్దామండి. అంటే మనకి ఎర్త్ మూమెంట్ గూగుల్ ఎర్త్లో చూద్దాం ఇది ఎలా ఉన్నదో. సోషల్ మీడియాలో వచ్చే అవాస్తవాలు మాత్రం చూడకండి, భయపడకండి, దానికి అంత అవసరం లేదు. ఇదిగోని ఎప్పుడు స్టార్ట్ అయిందో, ఎప్పుడు వరకు వచ్చిందో అనేది గూగుల్ ఎర్త్లోంచి మీకు చూపిస్తున్నాను. జూమ్ అవుట్ చేద్దాం, జూమ్ చేద్దాం చూడండి. ఏడు గంటల పది నిమిషాలకి వాతావరణం ఎలా ఉంది. ఇదిగోండి మూమెంట్ అనేది బంగాళాఖాతం నుంచి మనకి ఎలాగ మూమెంట్ అయింది అనేది ఇందాక చూసినట్టు ఇటువైపు వెళ్తాం అనుకున్నాం, కాకినాడ వైపు, అని అంతర్వైపు అంతర్వేది వైపు తిరిగింది. లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకుని వెళ్తుందేమో చూడాలి. మీరు ఎంత ధైర్యంగా ఉంటే మనం అంత తుఫాన్ని ఎదుర్కోవడానికి అంత ధైర్యం ఉంటుందో. జాగ్రత్త వహించండి. ఏమైనా ప్రాబ్లం ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా కాల్ చేయండి, డబల్ వన్ టూ నెంబర్కి. వాళ్ళు వచ్చి మీ సహాయ చర్యలన్నీ వాళ్ళు చూసుకుంటారు. గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కూడా సంసిద్ధంగా ఉంది మీ హెల్ప్ చేయడానికి. Thank you thank you for watching my channel. Please my subscribe my channel. ఈరోజు మంచి తుఫాన్ మూమెంట్ ఇంకా అలాగే ముందుకు సాగుతూ ఉంది. మనకి మార్క్ చేసినట్టు గ్రీన్ కలర్ లైన్ ఉంది కదండి, ఆ గ్రీన్ కలర్ వైపు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అందు గురించి పాలకొల్లు అంతర్వేది ఎక్కువ ప్రభావితం చూపిస్తాయి అనమాట అండి.
Thank you thank you by watching my.